Praise the Lord. దేవునికే మహిమ కలుగును గాక. పరిశుద్ధ లేఖన భాగాల నుండి నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉందని మనం చేస్తున్నాం. నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. మరలా చదువుతున్నాను, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం సాధారణంగా బాల్య వయసు నుంచి సండే స్కూల్ విద్యార్థులుగా ఉన్నప్పుడు ఎక్కువసార్లు చదివించేది, ఎక్కువసార్లు రిపీట్ చేయించేది 10 ఆజ్ఞలు. మోషే తెచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో మరి ఈ మాటలు, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుమనేటువంటి మాటలు చాలా అర్థవంతంగా ఉన్నటువంటి మాటలని నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. తల్లిదండ్రులను సన్మానించుము అనేటువంటి మాట మనం చాలాసార్లు వింటూ ఉంటాం. ఎన్నిసార్లు విన్నప్పుడు కూడా తల్లిదండ్రులు సన్మానించడం అంటే ఏమిటి అనేది వివరణ తెలుసుకోవడం ఎంతైనా మంచిది. తల్లిదండ్రులు సన్మానించు, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమన్నాడు. అయితే తల్లిదండ్రులను సన్మానించడం అంటే ఏమిటి? అసలు తల్లిదండ్రులు సన్మానించడం అంటే మనకు ఏమర్థమవుతుంది, ఏమి తెలుస్తుంది అంటే కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించమంటున్నాడు అంటే ఏంటి సన్మానం, ఏం చేస్తే దాన్ని సన్మానం అంటారు అని ఆలోచన చేస్తే నేను అనుకుంటాను, మరి సాధారణంగా తల్లిదండ్రులకు 60 సంవత్సరాలు పూర్తయినప్పుడు కానీ 70 సంవత్సరాలు పూర్తయినప్పుడు కానీ ఓ పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ప్రార్థనా కూడికను ఏర్పాటు చేసి, వారికి సాలువా కప్పి పూలదండలు వేసి వాళ్ళని సత్కరిస్తే అది సన్మానించడం అంటారా అని అంటే నా దృష్టిలో అది సన్మానం అని నేను అనుకోను.
అలా కాకుండా వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వారిని ఒక 100 సంవత్సరాలు బ్రతికారనుకోండి, అబ్బో మా తల్లిదండ్రులు, మా తండ్రి 100 సంవత్సరాలు బ్రతికాడు అని ఆ మోస్తరు కార్యక్రమాన్ని పెద్ద కూటాన్ని ఏర్పాటు చేసి అనేకులను బంధువులు పిలిచి, గ్రామస్తులను పిలిచి, మంచి ఇందు ఏర్పాటు చేసి మరి ఆయనకి సాల్వా కప్పి దండ వేస్తే అదైనా సన్మానం అవుద్దంటే అది కూడా సన్మానం అవుద్దని నేను అనుకోను. అలా కాకుండా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఆర్భాటంగా బరిల్ గ్రౌండ్కు తీసుకుని వెళ్ళి బ్యాండతోనూ బాణసంచాతోనూ ఊరేగింపుతోనూ తీసుకుని వెళ్ళి వారిని సమాధి చేసి వస్తే అది సన్మానం అనుకుంటారా అంటే అది కూడా నేను సన్మానం అని అనుకోను. అలా కాకుండా చనిపోయిన తర్వాత 5వ రోజునో 7వ రోజునో ఆదరణ కూటిగానే ఏర్పాటు చేసి అనేకులను పిలిచి పేపర్లో యాడ్ ఇచ్చి మంచి విందు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని జరిపిస్తే అది సన్మానం అంటారా అంటే అది కూడా సన్మానం అని అంటారని నేను అనుకోను. అలా కాకుండా తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత సమాధిని అంగు హార్బాటాలతో పాలరాతితో చక్కగా ఏర్పాటు చేసి మరి అందరిని అక్కడ తీసుకుని వెళ్ళి మరి ప్రార్థన చేయించి తీసుకురావడం అది సన్మానం అనుకుంటారా అంటే అది కూడా సన్మానం అని నేను అనుకోను. మరి అంటే సన్మానం అంటే ఏమిటి? పోనీ సంవత్సరం అయిన తర్వాత జ్ఞాపకార్థ కూడికని ఏర్పాటు చేసి బంధువులను స్నేహితులను అందరిని కూడా తీసుకెళ్ళి ఆ సమాధి దగ్గరకు తీసుకుని వెళ్ళి కట్టబడినటువంటి ఆ యొక్క కట్టడాన్ని అందరికీ చూపించి అక్కడి నుంచి తీసుకొచ్చి కూడికను ఏర్పాటు చేసి హంగామా చేస్తే అది సన్మానం అంటారంటే అది సన్మానం అవుతుందని నేను అనుకోను. ఇకపోతే మరి సన్మానం అంటే ఏంటి? ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ యొక్క మాట నేను ముందు చెప్పాలంటే, ఈ సన్మానము తల్లిదండ్రులను సన్మానించడం అనేది పరిశుద్ధ లేఖన భాగాల్లో మనకి 8 చోట్ల కనిపిస్తూ ఉంటుంది. పాత నిబంధన గ్రంథంలో 3 చోట్ల, సువార్తల్లో 2 చోట్ల, పత్రికల్లో 3 చోట్ల, మొత్తం 8 చోట్ల నీవు దీర్ఘాయుష్మంతుడగినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుమనేటువంటి మాటలు, ఆ యొక్క మాటలు దాని అర్థం వచ్చేటట్లుగా నాకు కనిపిస్తూ ఉంటుంది. అయితే సన్మానం అంటే ఏమిటి? తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వాళ్ళ అవసరాలు తెస్తే అది సన్మానం అనిపిస్తుంది. వృద్ధాప్యంలో వారికి మంచి ఆశ్రయం కల్పిస్తే, మంచి గృహవసతి కల్పించి మంచి గృహంలో వారిని ఉంచితే అది సన్మానం ఉంటుంది అని నేను అనుకుంటాను. ఇకపోతే వారికి కావలసినటువంటి అవసరాలని, వస్త్రాలు కావచ్చు, ఆహారం కావచ్చు, లేదా ఇతరితర తినుబండారాలు కావచ్చు, లేదా వాళ్ళ మాట వినడం కావచ్చు. ఈ విషయాల్లో తల్లిదండ్రులు చెప్పినట్లుగా మనం వింటే, తల్లిదండ్రుల అవసరాలు తీర్స్తే, వృద్ధాప్యంలో వారిని జాగ్రత్తగా చూసినట్లయితే అది సన్మానం అవుతుంది అని నేను అనుకుంటాను. మీరు ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకుంటారా? నా ఆలోచన అయితే మాత్రం అది సన్మానం. వృద్ధాప్యంలో వాళ్ళకి ముద్దెట్టకుండా, వృద్ధాప్యంలో వారికి సరైన వస్త్రాలు ఇవ్వకుండా, వృద్ధాప్యంలో వారికి సరైనటువంటి వసతి, పడక వసతి కల్పించకుండా, వృద్ధాప్యంలో వారి మాట వినకుండా, వృద్ధాప్యంలో వారు హెచ్చరించిన హెచ్చరికను ఖాతరు చేయకుండా, వృద్ధాప్యంలో మనం బయటకు వెళ్ళి వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో కొంత తినుబండారాలు తెచ్చి చేతిలో పెట్టడం కాకుండా, ఇవన్నీ ఉన్నట్లయితే అది మనం చేసినట్లయితే అది చేసేది సన్మానం. వాళ్ళు కాదు. ఒక్కోసారి వృద్ధులు అనేటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు, బాల్య వయసు, చిన్న వయసులో ఏ విధమైన ఆలోచనలు ఉంటాయో, చిన్న వయసులో ఎటువంటి అలవాట్లు ఉంటాయో అటువంటి ఆలోచనలు, అటువంటి అలవాట్లను మరి వృద్ధులకు ఉంటాయని చెప్తూ ఉంటారు. కనుక చిన్న బిడ్డలను మనం, చిన్నపిల్లల్ని ఏ విధంగా మనం చూస్తామో వృద్ధాప్యంలో తల్లిదండ్రులను కూడా అట్టి రీతిగా చూసి వారి మాటలు ఆలకించాలి. ఒకసారి హెచ్చరిస్తా హెచ్చరికను మన మనసులో పెట్టుకోవాలి. వాళ్ళకి ఇచ్చేటువంటి పడక వసతి మంచిగా ఉందో లేదో చూడాలి. వారికి ఇచ్చే ఆహార పానీయాలు ఏమి ఇస్తున్నామని చూడాలి. ఒక్కోసారి వారికి తినుబండారాలు అవసరమవుతుంటాయి, అవి ఇవ్వాలి. ఇవన్నీ కూడా చేస్తే మరి దాన్ని సన్మానించారు, తల్లిదండ్రులను చూశారు. అది సన్మానించడం కంటే తల్లిదండ్రులను బాగా చూశారు బిడ్డలైన వారు. ఫలానా బిడ్డ చూశాడు, ఫలానా కుమార్తె చూసింది, ఫలానా కుమారుడు చూశాడు అంటే వాళ్ళు తల్లిదండ్రులు సన్మానించినట్లుగా అవుతుందని నేను అనుకుంటూ ఉంటాను. అయితే ఈ పరిశుద్ధ లేఖన భాగాల్లో అలా సన్మానించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చూసినట్లయితే పరిశుద్ధ లేఖనాల్లో మనం కొందరు ఆ యొక్క తల్లిదండ్రులు చేసినటువంటి సన్మానాన్ని చూద్దాం. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనంలో ఇక్కడ దావీదు తన తల్లిదండ్రులను సన్మానించినటువంటి రీతి కనిపిస్తూ ఉంటుంది. మరలా చెప్తున్నాను, మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనంలో దావీదు తన తల్లిదండ్రులను సన్మానించిన రీతి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఏం రాయబడిందంటే, తరువాత దావీదు అక్కడ నుండి బయలుదేరి మోయాబులోని మిస్సేకు వచ్చి, నా దేవుడు నాకు ఏమి చేయనది తెలియ వరకు నా తల్లిదండ్రులు వచ్చి నీ యొద్ద ఉండనిమ్ము అని మోయాబు రాజుతో చెప్పాను. ఈ మాటలు మనం చూసినట్లయితే మరి సౌలు దావీదును తరుముతూ ఉన్నప్పుడు, దావీదు పారిపోతూ ఉన్నాడు. ఇది సంఘటన ప్రారంభం. దావీదు పారిపోతున్నాడు, అడవులకు, కొండల్లోకు, గుట్టల్లోకు, ఎక్కడికో దాగోకడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు చూసుకుంటూ పారిపోతూ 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 ఉన్నప్పుడు అప్పుడు దావీదుకు మనసులో, నేను అయితే పారిపోగలను కానీ నా తల్లిదండ్రుల సంగతి ఏమిటి, నేను వాళ్ళని ఏం చేయాలి? ఈ స్థలంలోనే వదిలేసి వెళ్ళాలా, లేకపోతే వాళ్ళకి ఎక్కడైనా మంచి స్థలాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తే దావీదు గారికి మరి మోయాబు రాజు జ్ఞాపకం వచ్చాడు. అంతేకాదు మోయాబులోని మిస్సేకు వచ్చి అనే రాయబడి ఉంది. అప్పుడు ఎప్పుడైతే ఆ ఆలోచన వచ్చిందో మోయాబు రాజు దగ్గరికి వెళ్ళాడు. మిస్సేలో ఉన్నటువంటి మోయాబు రాజు దగ్గరికి వెళ్ళి అంటున్నాడు ఏంటంటే, నా దేవుడు నాకు ఏం చేయనది నాకు తెలియ వరకు, నా దేవుడు నాకు ఏం చేయనది తెలియ వరకు నా తల్లిదండ్రులు వచ్చి నా యొద్ద ఉండనిమ్ము అంటున్నాడు. గమనిద్దాం, మనం కూడా మన తల్లిదండ్రులకి ఈ ఏర్పాట్లు చేస్తున్నాం. దావీదు వెళుతూ వెళుతూ నాకెందుకులే, వాళ్ళు బ్రతుకు వారు బ్రతుకుతారులే, ఇంకో పెద్దన్న చూస్తాడులే, చిన్నన్న చూస్తాడులే, మూడో అన్న చూస్తాడులే, వాడు చూస్తాడులే, వీడు చూస్తాడులే, పొరింటి వాళ్ళు చూస్తారులే అని ఇదేమి ఆలోచించకుండా తల్లిదండ్రులను చూడటం అనేది, తల్లిదండ్రులకు సంరక్షణ ఏర్పాటు చేయటం అనేది, తల్లిదండ్రులకు మంచి వసతి ఏర్పాటు చేయటం నా బాధ్యత అనుకున్నాడు దావీదు. అనుకుని తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళడానికి ముందుగా వెళ్ళి మోయాబు రాజు దగ్గర మనం చేస్తున్నాడు, అయ్యా నా దేవుడు నాకు ఏం చేయనది నాకు తెలిసే వరకు కూడా మా తల్లిదండ్రులు వచ్చి మీ వద్ద ఉండనివ్వండి అంటున్నాడు. ఎంత గొప్ప సంగతో, ఎంత గొప్ప సంగతో. మనమైతే ఏం చేస్తాం? ఎప్పుడేమైనా పరాయి ప్రాంతానికి వెళుతున్నప్పుడు, ఉద్యోగరీత్యా దూర ప్రాంతాలకు వెళుతూ ఉన్నప్పుడు, లేదా ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళటం జరుగుతుంది. గల్ఫ్ కంట్రీస్ వెళ్ళేటప్పుడు మన తల్లిదండ్రులను మనం ఎవరికైనా అప్పచెప్పి వెళుతున్నామా? మన తల్లిదండ్రులను ఎవరైనా అప్పచెప్పుతున్నామా? ఎంతవరకు చేస్తున్నాం? దావీదే చేశాడు. ఏం చేశాడు? తన పారిపోతూ తన ప్రాణాన్ని తన గుప్పిట్లో పెట్టుకుని తన పారిపోవడమే కాకుండా కేవలం నేనే వెళ్ళటం కాదు, నా తల్లిదండ్రుల సంగతి ఏమిటి, నా తల్లిదండ్రులను ఏం చేయాలి అని ఆలోచన చేసి తీసుకెళ్ళి మోయాబు రాజు దగ్గర తీసుకుని వెళ్ళి అక్కడ చెప్తున్నాడు, మరలా నేను వచ్చే వరకు నా దేవుడు నాకు ఏం చేసినది నాకు తెలిసే వరకు కూడా నేను వచ్చే వరకు నా తల్లిదండ్రులను మీ వద్ద ఉంచనివ్వండి అని అడిగి తల్లిదండ్రులు తీసుకొచ్చి అక్కడ వారి దగ్గర ఉంచి వెళ్ళాడు. మరి మన పరిస్థితులు కూడా ఆలోచించేద్దాం. మనం కూడా మన తల్లిదండ్రులను సన్మానించాలి అంటే, మన తల్లిదండ్రులను సన్మానించి వారిని బాగోగులు చూడాలంటే మనం ఎక్కడికైనా వెళుతున్నప్పుడు, కనీసం ఒక రోజు రెండు రోజుల్లో దూర ప్రాంతాలకు వెళుతున్నప్పుడు మనం మన ప్రక్క వారికైనా చెప్పి వెళుతున్నామా? అయ్యా నేను ఫలానా ఊరు వెళుతున్నాను, 2 రోజులు నేను విశాఖపట్నాన్ని ఉంటాను, 2 రోజుల తర్వాత విశాఖపట్నం నుంచి వస్తాను కనుక నేను వచ్చే వరకు మా తల్లిదండ్రులను కొంచెం చూస్తూ ఉండండి అని చెప్పి వెళ్ళే అలవాటు మనకుందా? వెళ్తాం, ఏమని చెప్తాం? మా పిల్లల్ని, భార్యని పిల్లల్ని చూడండి అని చెప్పి వెళ్తాం చెప్తే, తల్లిదండ్రులు చూడండి, మా తల్లిదండ్రుల అవసరాలు ఎంతో తీర్చండి, ఒకవేళ వారికి టిఫిన్స్ కానీ టీ కానీ అవసరమైతే, లేకపోతే వారికి కావాల్సిన ఏమైనా ఉన్నట్లయితే మీరు తెచ్చి పెట్టండి, నేను వచ్చి మీరు ఎంత ఖర్చు చేశారో అంత ఖర్చు కూడా మీకు ఇస్తానని చెప్పి వెళ్తున్నామా?
ఒకవేళ వెళుతుంటే అది సన్మానం అనబడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక రెండో వ్యక్తిని కూడా చూద్దాం. ఆదికాండ గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే అక్కడ ఈ మాటలు కనబడింది. యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరామునకు వెళ్ళిపోయెను. యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరామునకు వెళ్ళిపోయిన మాటలు మనకు కనిపిస్తుంటాయి. ఇక్కడ జరిగింది ఏంటంటే యాకోబు ఏశావు, ఏశావు యాకోబు, ఏశావు పెద్దోడు, యాకోబు చిన్నోడు. వీళ్ళిద్దరి మధ్య కూడా మనస్పర్ధలు వచ్చాయి. ఏం చేతంటే యాకోబు ఏశావును మోసం చేసి రెండుసార్లు మోసం చేశాడు కనుక ఏశావు తనకున్న రావాల్సినటువంటి ఆ యొక్క దీవెనలు పట్టుకుపోయాడు, జ్యేష్ఠత్వం తీసుకుపోయాడు కనుకని ఏశావు యాకోబు మీద కక్ష కట్టి ఉన్నాడు, ఎప్పుడు దొరుకుతాడా చంపుదామన్నట్లుగా. ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రుల విషయాన్ని గమనించి వాళ్ళు ఏం చేశారంటే యాకోబుని పిలిచి, ఇదిగో ఇది కూడా వాక్యంలో ఉంది, ఆదికాండం 28వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదం నీకును కలుగునుగాక అని దీవించి యాకోబును పంపివేసెను. మరలా చదువుతున్నాను, అబ్రహామునకు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదం నీకును కలుగును గాక అని ఆశీర్వదించి యాకోబును పంపివేశాను. ఇది తల్లిదండ్రులు చేసిన పని. తల్లిదండ్రులు ఇద్దరు కూడా యాకోబును పిలిచారు. అంటున్నారు యాకోబుతో, బాబు నీవు ఇక్కడ ఏ పిల్లని కూడా మరి వివాహం చేసుకోవడం మాకు ఇష్టం లేదు కనుక నీవు తాతగారింటికి వెళ్ళు. తాతగారింట్లో మీ మేనమామ ఉన్నాడు, లాబాను ఉన్నాడు, ఆయనకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు కనుక నీవు అక్కడికి వెళ్ళి నీ మేనమామ కుటుంబం దగ్గర ఉండి తాతగారింటికి వెళ్ళి తాత వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉండి నువ్వు వివాహం చేసుకుని రా అని చెబితే యాకోబు చూస్తున్న తర్వాత 7వ వచనం చూసాడు, యాకోబు తన తల్లిదండ్రుల మాట విని, ఆ విషయాన్ని గమనించుకున్నాం. యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరామునకు వెళ్ళిపోయాను. చూసారా, తల్లిదండ్రులు అన్నారు, ఇదిగో నువ్వు ఇక్కడ ఉండటం ఎంతైనా శ్రేయస్కరం కాదు, నీవు ఇక్కడ ఉండటం మంచిది కాదు, నువ్వు నీ తాతగారింటికి వెళ్ళు, మేనమామ ఇంటికి వెళ్ళు, అక్కడ నువ్వు వివాహం చేసుకుని ఆ వివాహం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి రాని చెబితే యాకోబు ఏమనాలి? ఈ రోజుల్లో అయితే మనం ఏమంటున్నాం? ఏ నేనెందుకు వెళ్ళాలి, వాడినే వెళ్ళమనండి, ఏ వాడు వెళ్ళొచ్చు కదా అంటారు. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు చిన్న చిన్న ఆస్తులు సంపాదించి గృహాలు కట్టేటప్పుడు మరి ఒక్కొక్కసారి తల్లిదండ్రులు అంటుంటారు చిన్నోడిని పిలిచి, రే చిన్నోడా, ఇదిగో మీ అన్నయ్యకి మరి ఇల్లు లేదు, మరి నీవు ఎలా నువ్వు ఉద్యోగస్తుడు కనుక అప్పుడు అన్నయ్య నాన్న అన్నయ్యని తండ్రి కలిసి మరి నిన్ను చదివించారు కనుక నీకు మంచి ఉద్యోగం వచ్చింది కనుక ఇదిగో ఈ ఇల్లు అన్నయ్యకి ఇచ్చేసి నీవు ఇదిగో ఆ ఎదుర్కొన్నటువంటి మనకు కొన్నటువంటి స్థలం ఉంది కదా, ఆ 6 సెంట్ల స్థలం ఉంది, అక్కడ వెళ్ళి నువ్వు ఇల్లు కట్టుకోరా అంటే ఏమంటాం మనం?
ఏమంటున్నాం ఈరోజు తల్లిదండ్రులతో వారు అన్న మాటకి? నో, అలా కుదరదు. ఇంటిని రెండు భాగాలు చేయవలసిందే, ఇంటిని రెండు భాగాలు చేయవలసిందే. నా భాగం నాకివ్వండి, ఆయన భాగం ఆయన ఇవ్వండి, ఆయన వాడికి ఇవ్వండి, అంతేగాని నేను మాత్రం ఈ ఇంటిని వదిలి వెళ్ళను అనేటువంటి పరిస్థితులు మనం ఏమంటున్నామా? తల్లిదండ్రుల మాట వింటున్నామా? గమనంగా ఆలోచించేద్దాం. మా అమ్మని నాన్నని మేము చూసేసాం, మేము సన్మానం చేసాం, మేము గొప్ప చేసాం, సమాధికి తీసుకెళ్ళినప్పుడు ఎలా తీసుకెళ్ళాం, ఏడో రోజు కార్యక్రమం ఎలా చేసాం, సంవత్సరం ఎలా చేసాం, యానివర్సరీ ఎలా చేసాం అని గొప్పలు చెప్పుకుంటున్నామేమో కానీ తల్లిదండ్రులు చెప్పిన మాట, ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి మాటలు మనం వింటున్నామా? వింటున్నామా? వింటే కనుక మనం తల్లిదండ్రులను సన్మానించినట్లు అవుతుంది. ఆ దావీదును చూసినట్లయితే మంచి వసతిని ఏర్పాటు చేసి తల్లిదండ్రులు సన్మానించాడు. మనం కూడా తల్లిదండ్రులను మనం ఎక్కడో మంచి గృహాలు కట్టుకుని మంచి గృహాల్లో ఉంటూ పాత గృహంలో తల్లిదండ్రులు వదిలేయటం అనేది మనకు జరుగుతుంది. అది మంచిది కాదు, అది సన్మానం కాదు. అలా యాకోబు చూసినట్లయితే తల్లిదండ్రులు చెప్పిన మాట చక్కగా విన్నాడు. నువ్వు వెళ్ళిపో, మీ తాతగారింటికి వెళ్ళు, మీ తాతగారింటికి వెళ్ళి మీ మేనమామ పిల్లల్లో ఒక కుమార్తెను నువ్వు వివాహం చేసుకుని రా అని చెప్తే మారు మాటల నుండా తల్లిదండ్రుల మాటను చక్కగా రాశారు ఇక్కడ. యాకోబు తల్లిదండ్రుల మాటను విని పద్దనరామునకు వెళ్ళిపోయాను అని ఉంది. అని మనం మన జీవితాల్లో కూడా తల్లిదండ్రులను సన్మానించడం అంటే మరి దావీదు చేసినట్లు, యాకోబు చేసినట్లు, అలా మరికొందరు చేసినట్లు ఆ యొక్క సన్మానాన్ని గూర్చి మరి వచ్చేటువంటి వర్తమానంలో ఉందాం. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మహిమగల రాజా, మహోన్నతుడా, మహోపకారి, మరొక్కసారి నాయనా నీ పాద సాన్నిధ్యానికి వస్తున్నామయ్యా, వందనాలు. విత్తబడిన వాక్యం ప్రభువా ఫలించులాగున సహాయం చేయండి. తల్లిదండ్రుల సన్మానం అంటే ఏమిటో, తల్లిదండ్రులను వృద్ధాప్యంలో ఎలా చూడాలో, తల్లిదండ్రులను వృద్ధాప్యంలో వారి మాట వినాలా, ఎలా వినాలి, ఎంతవరకు వినాలి అని మాటల ద్వారా ప్రభువా చక్కని వర్తమానం మాతో మాట్లాడారు. ఈ మాటలు మా వినికిడిలో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. ఇకనైనా మా మా బ్రతుకుల్లో ప్రభా తల్లిదండ్రులను సన్మానించే వారంగా ఉండడానికి, వారి అవసరాలు తీర్చేవారుగా ఉండడానికి, వారి మాట వినేవారుగా ఉండడానికి సహాయం చేయండి. యేసయ్య నామం అడిగి ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.